విద్యకు అర్హుడు అనేటువంటి దానికి ఒక ఉదాహరణ ఇది. సో శశిపాకము, చర్మపాకము, దారుపాకము, పాషాణపాకం. సో శశిపాకం అంటే ఏంటిదంటే శశి అంటే ఇసుక, శాండ్. ఓకే, చిన్నపిల్లలు ఏం చేస్తారంటే ఇసుకలో గుళ్ళు కడతా ఉంటారు.
తీస్తలేరా?
ఓకే, ఇట్లా గూడి కడతా ఉంటారు, గుడి, అవునా?
ఇటుగా నేను తీస్తా.
సో అది ఇసుకలో ఇట్లా పేరుస్తూ పేరుస్తూ గూళ్ళు కట్టడం జరుగుతుంది. ఓకే, చిన్నపిల్లలు అది ఎంతసేపు ఉంటుంది? అది కొంచెం పెద్దగా పెద్దగానే ఇసుక అనేది కూలిపోతుంది, అంటే గూడు అనేది కూలిపోతుంది కదా. అంటే శశిపాకం అంటే చిన్నపిల్లలు ఇసుకలో గూళ్ళు కడతారు. ఆ గూడు కట్టంగా కట్టంగా ఏమవుతుందంటే కొంతసేపటికి ఒక నిమిషం రెండు నిమిషాలు ఉండి కూలిపోతుంది కదా. అట్లా మొదటి రకం విద్యార్థులు ఎలా ఉంటారంటే శశిపాకం అంటే మనం ఎంత చెప్పినా కూడా, గురువు గారు ఎంత చెప్పినా కూడా ఆ విషయాన్ని పెడచెవిన పెట్టి దాని విషయాన్ని అవగాహన చేసుకోలేనటువంటి వాళ్ళు మొదటి రకం విద్యార్థులు. అర్థమైందా? అంటే గురువు గారి దగ్గర ఎంత విద్య ఉన్నప్పటికీ కూడా, అతను ఎంత విద్య నేర్పించినప్పటికీ కూడా ఆ విషయాన్ని అందజేసుకోలేనటువంటి మందబుద్ధి గల అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు శశిపాకం అన్నమాట. అర్థమైందా? మనకు గురువు దగ్గర ఎంత సబ్జెక్ట్ ఉన్నప్పటికీ కూడా, ఎంత విషయ అవగాహన ఉన్నప్పటికీ కూడా మన శిష్యులు ఎలా ఉంటారంటే మందబుద్ధి కలిగినటువంటి వాళ్ళు. అంటే విషయాన్ని పెడచెవిన పెట్టి మనకు తెలుసులేనటువంటి విషయాన్ని అటువంటి అహం ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మొదటి రకం విద్యార్థులు. అర్థమైందా? రెండవది చర్మపాకం. అంటే చర్మకారులు అంటే చెప్పులు కుట్టే వాళ్ళు ఏం చేస్తారంటే చెప్పును ఆ తోలు ఏదైతే ఉంటుందో దాన్ని రంధ్రం కొడతారు, అవునా లేదా? సో దానికి రంధ్రం కొడితే, రంధ్రం కొట్టినప్పుడు ఉలితోటి రంధ్రం కొడితే ఏమవుతుంది, ఆ రంధ్రం ఇట్లా వెడల్పోతుంది తోలు, ఓకే, తెగుకొని. తర్వాత ఉలి తీయంగానే ఏమవుతుంది, మళ్ళీ ముడుచుకపోతుంది, అవునా లేదా? ఇప్పుడు చర్మకారులు తోలుతోటి చెప్పులు కుట్టేటప్పుడు ఆ ఉలితోటి దెబ్బ కొడతారు, కొడితే ఏమవుతుంది, రంధ్రం ఏర్పడుతుంది. తర్వాత ఆ ఉలి తీయంగానే ఏమవుతుంది, ఆ తోలు దగ్గరికి ముడుచుకపోతుంది. అట్లా రెండవ రకం విద్యార్థులు ఎలా ఉంటారంటే విషయాన్ని చెప్పేటప్పుడు బాగా శ్రద్ధతో వింటారు. అది అది ఎంతవరకు ఉంటుంది, తరగతి గదిలో ఎంతవరకు అయితే వాళ్ళు ఉంటారో అంతవరకే. తరగతి గది దాటంగానే ఆ విషయాన్ని మర్చిపోయేటువంటి వాళ్ళు, మళ్ళీ మరుసటి రోజు అడిగితే అది చెప్పేటువంటి విషయం లేనటువంటి వాళ్ళు. ఓకే, అటువంటి వాళ్ళు కూడా విద్యకు అర్హులు కాదు. అర్థమైందా? అంటే చర్మకారులు ఎప్పుడైతే చెప్పుతో తోలుతోటి ఉలితోటి తోలు చర్మాన్ని కొడతారో అప్పుడు రంధ్రం ఏర్పడి దాన్ని ఉలి తీయంగానే రంధ్రం ముడుచుకోపోతుంది. అట్లనే ఈ రెండవ రకం విద్యార్థులు ఎలా ఉంటారంటే చెప్పినప్పుడు విషయాన్ని బాగా శ్రద్ధతో విని తర్వాత తరగతి గదిలో ఉన్నంత వరకే ఉండి తర్వాత తరగతి గది దాటంగానే విషయాన్ని మర్చిపోయేటువంటి వాళ్ళు. వీళ్ళు కూడా సరైన గురువుకు దగ్గర విద్యను అరి ఆర్జించేటువంటి అర్హత లేనటువంటి వాళ్ళు. మూడో రకం విద్యార్థులు దారుపాకం. దారుపాకం అంటే దారు అంటే చెక్క చెక్క ఓకే, చెట్టు యొక్క చెక్క ఉంటుంది కదా. ఆ ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే వడ్రంగోళ్ళు మనకు దాన్ని చెక్కతోటి ఒక రంధ్రం కొడతారు. ఓకే, రంధ్రం కొట్టినప్పుడు ఉలితోటి రంధ్రం కొడితే ఆ రంధ్రం ఎంతవరకు ఏర్పడి ఉంటుందో అది మరుసటి రోజైనా అంతే ఉంటుంది. ఒక ఒక నెల తర్వాత వచ్చి చూసినా కూడా వడ్రంగ ఇతను నేను వచ్చి చూసినప్పుడు ఆ రంధ్రం ఎంత ఉంటుందో అంతే ఉంటుంది. ఒక సంవత్సరం తర్వాత వచ్చి చూసినా కూడా అదే రంధ్రం అంతే ఉంటుంది. అది పెద్ద కాదు, దగ్గరికి పోదు. అర్థమైందా? అట్లా వడ్రంగి వాళ్ళు ఏదైతే రంధ్రం కొడతారో అట్లా ఏమైతే మూడో రకం విద్యార్థులు చెప్పినటువంటి గురువు గారు చెప్పినటువంటి విషయాన్ని బాగా శ్రద్ధతో వింటారు. విని అది ఇంకో సంవత్సరం మరుసటి రోజు అడిగినా ఎంత చెప్పింటారో అదే విషయాన్ని అట్లే అప్పచెప్తారు. అర్థమైందా? ఇంకొక ఆరు నెలల తర్వాత విషయాన్ని అడిగినా కూడా అదే విషయాన్ని అట్లే అప్పచెప్తారు. ఓకే, ఇంకో సంవత్సరం తర్వాత అడిగినా కూడా అదే విషయాన్ని అట్లే అప్పచెప్తారు. వాళ్ళు కూడా విద్యకు అర్హులు కారట. అర్థమైందా? అంటే ఎవరైతే రంధ్రం కొట్టే వాళ్ళు చెర దాన్ని చెక్కకు రంధ్రం కొట్టే వాళ్ళు ఆ రంధ్రాన్ని ఒక సంవత్సరం తర్వాత చూసినా అంతే ఉంటుంది. రంధ్రం పెద్ద కాదు, చిన్న కాదు. ఓకే, తర్వాత మరుసటి రోజు వచ్చి చూసినా అంతే ఉంటుంది. అట్లా ఎంత వరకు చెప్తారో గురువుగారు అంతవరకే నేర్చుకొని ఉంటారు చూడండి. ఓకే, సంవత్సరం తర్వాత కూడా సార్ ఏం చెప్పింటాడో గురువుగారు ఏం చెప్పింటాడో అదే విషయాన్ని అంతే అట్లే అప్పచెప్పే వాళ్ళు ఉంటారు. ఓకే, వాళ్ళు కూడా విద్యకు అర్హులు కాదు. మరి ఎటువంటి వాళ్ళు అంటే పాషాణ పాకు. పాషాణం అంటే బండ. ఏంటిదిరా పాషాణం అంటే? బండ. అంటే ఇప్పుడు వడ్డర వాళ్ళు ఉంటారు. మా సైడ్ బండలు కొట్టే వాళ్ళని వడ్డర వాళ్ళు అంటారు. ఓకే, వాళ్ళు ఏం చేస్తారు, ఉలితోటి అక్కడో దెబ్బ అక్కడో దెబ్బ ఇట్లా కొట్టుకుంటా పోతారు. అవునా? బండని ఏం చేస్తారు, కూల్చే బండని చీల్చేటప్పుడు ఒక దెబ్బ అక్కడ, ఒక దెబ్బ అక్కడ, ఒక దెబ్బ అట్లా కొట్టి ఒకటేసారి గట్టి కొట్టి ఇక్కడ కొట్టేసి అక్కడ వరకు బండ కూలుతుంది. అవునా లేదా? అట్లా వడ్డరోళ్ళు ఎట్లయితే బండని కొట్టేటప్పుడు ఒక్కొక్క దెబ్బ కొడతారో, ఓకే, కొట్టిన తర్వాత ఒకటేసారి గట్టిగా ఉలికి కొడితే ఏమైతుందంటే ఇక్కడ నుంచి అక్కడ వరకు బండ కూలుతుంది అనమాట. ఓకే, బండ చీలడం అనేది జరుగుతుంది. అట్లా నాలుగో రకం విద్యార్థులు ఎలా ఉంటారంటే ఒకసారి గురువుగారి విషయాన్ని అవగాహన చేపిస్తే, బోధ చేపిస్తే, బోధన చెప్తే ఆ విషయాన్ని అక్కడి వరకే ఆపకుండా ఏం చేస్తారంటే ఫర్దర్ పై తరగతులలో ఏముంటుంది, ఇంకా దానికంటే ముందు ఏముంటుంది, ఒకటో పేజీలో చెప్తే విషయాన్ని పదో పేజీల వరకు ఎంతవరకు ఉంటుంది, అట్లా తపనతోటి నేర్చుకొని ఆ విషయాన్ని ఎంత అయితే ఎంతవరకు లోతుగా అవగాహన చేసుకొని పరిశీలన చేస్తారో అటువంటి వాళ్ళు ఎవరంటే నాలుగో రకం విద్యార్థులు. వాళ్ళే సరైన గురువుకు దగ్గర విద్యా బోధన చేసే విద్యను ఆర్జించేటువంటి సరైనటువంటి విద్యార్థులు. వీళ్ళేమో విషయాన్ని చెప్పినప్పుడు పెడచెవిన పెట్టేవాళ్ళు, మందబుద్ధి కలిగినటువంటి వాళ్ళు. వీళ్ళకు గురువు గారు ఒక గంట సేపు రెండు గంటల సేపు విద్యా బోధన చేసినా కూడా వృధా. రెండవది, చెప్పినప్పుడు మాత్రమే గుర్తుపెట్టుకొని దాన్ని దాటంగానే తరగతి గది దాటంగానే మర్చిపోయేటువంటి వాళ్ళు, వీళ్ళు కూడా అర్హతకు చెందినటువంటి వాళ్ళు. మూడవది, చెప్పినప్పుడు ఎంత చెప్పింటామో అంతనే నేర్చుకొని ఒక సంవత్సరం తర్వాత కూడా అంతే గుర్తు పెట్టుకునేటువంటి వాళ్ళు, వీళ్ళు కూడా అర్హత కాదు. నాలుగో రకం ఎవరైతే ఉంటారో చెప్పినటువంటి విషయాన్ని నేర్చుకొని దాన్ని ఇంకా ఫర్దర్ అంటే ఇంకా లోతుగా పరిశీలన చేసి ఎంతవరకు దాన్ని అవగాహన చేసుకోగలమో అంతవరకు నేర్చుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సరైన గురువు దగ్గర విద్యను ఆర్జించేటువంటి అర్హత కలిగినటువంటి విద్యార్థులు.